Welcome to TG24TV. నేను మీ దివ్య. పలు జిల్లాలను కలుపుతూ ముఖద్వారంగా ఉన్న ఎల్కతుర్తిని ఇక్కడి ప్రాంత ప్రజల ఆకాంక్షల మేరకే జంక్షన్ నిర్మాణంతో పాటు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు, సుందరీకరణ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సోమవారం హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ జిల్లాలను కలిపే ప్రధాన రహదారి పక్కనే ఉన్న ప్రాంతాన్ని జంక్షన్ నిర్మాణంతో పాటు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు తదితర ప్రతిపాదిత ప్రాంతాలను కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, హన్మకొండ జిల్లా collector Praveenya, greater Warangal municipal corporation commissioner Ashwini Tanaji Wakade ఇతర అధికారులతో కలిసి మంత్రి పరిశీలించారు. ప్రతిపాదిత జంక్షన్ నిర్మాణ స్థలంతో పాటు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసే ప్రాంతం, ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతాన్ని మంత్రి ఉన్నతాధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హన్మకొండ జిల్లా ముఖద్వారంగా ఎల్కతుర్తి మండల కేంద్రం ఉందన్నారు. ఇక్కడి ప్రజల ఆకాంక్షల మేరకు అభివృద్ధికి చర్యలు చేపట్టే విధంగా జిల్లా కలెక్టర్తో పాటు ఇతర శాఖల అధికారులతో కలిసి ప్రతిపాదిత స్థలాలను పరిశీలించినట్లు తెలిపారు. స్థానిక బస్టాండ్ సెంటర్తో పాటు అంబేద్కర్ చౌరస్తా, హనుమకొండ, కరీంనగర్, హుస్నాబాద్, సిద్దిపేట రోడ్లను కలుపుతూ ఉన్న ఈ ప్రాంతంలో ఎవరికి ఇబ్బందులు లేకుండా ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా సౌలభ్యాలను ఈ ప్రాంతంగా ఉండే వెళ్లే ప్రయాణికుల కోసం తన సూచనల మేరకు ఆహ్లాదకరమైన కూడలిగా తీర్చిదిద్దేందుకు కూడా బాధ్యతలు చేపడుతుందన్నారు. ఎల్కతుర్తి మండల కేంద్రాన్ని హనుమకొండ ముఖద్వారంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇందుకోసం అందరూ సహకరించాలని కోరారు. అభివృద్ధి కోసం అన్ని రాజకీయ పార్టీలను ఆహ్వానించామని పేర్కొన్నారు. ఇందుకు అందరూ సలహాలను, సూచనలను ఇవ్వాలన్నారు. ప్రభుత్వ స్థలాలను గుర్తించినట్లయితే అక్కడ పారిశ్రామికంగా ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపరచడానికి అవకాశం లభిస్తుందన్నారు. ఎల్కతుర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అభివృద్ధి చేయాల్సి ఉందని ఎల్కతుర్తి ప్రజలు ఆకాంక్షిస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో కలెక్టర్, గ్రేటర్ మున్సిపల్ కమిషనర్లతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ మొక్కను నాటారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ ఆర్డీఓ వెంకటేష్, కూడా పీఓ అజిత్ రెడ్డి, ఇతర శాఖల అధికారులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఏమన్నా ఏం కావాలి చెప్పండి, ఏమన్నా సాయం చేస్తాం. బట్టి మనిషికి అనగానే హెల్ప్ అనేది తప్ప అంటే నాకు ఏం కావాలనేది కూడా నాకు ఐడియా ఉంటుంది. బట్టిగా లీడర్ కావాలి.
ఇంకా చాయ్ చెప్పు. చాయ్ చాయ్.
పోలీసులకు లెటర్ రాయమంటున్నా, యాక్సిడెంట్ అయితే రేపు పొద్దున గారు పాజిటివ్ వే కదా. మేము మళ్ళీ మీరు టెంటేసి ఎందుకు కూర్చుంటారు? ఒత్తిడి ఏమంటే అంటే నలుగురు ఊకే ఏమవుతుంది ఏమవుతుంది అని తెలుసుకోండి అంతే. పోయిన తర్వాత నేను రాత్రి 12ంటికి పోతాను, కానీ మాట్లాడగానే పోతాను.
జరగమ్మా, జరగ.
కలెక్టర్ అమ్మా గంటలు ఉంటాయి ఇక్కడనే, నేను పోను. రాత్రి కూడా ఉసురానే వాడుకుంటాను.
మీరు మధ్యలో
సాంగ్. ఎందుకు గెలవాలనుకుంటున్నావు? ఇల్లు శాంక్షన్ కానీ అడుగు, ఎవరన్నా అడుగు.
నువ్వు చెప్పిన దానికి చెప్తే వాళ్ళు జరుగుతారు, వాళ్ళు జరగటం
మీకు రాలేదు. అరే మూడో సంవత్సరం చదువుతుంది, ఆగు. ముందే జాబ్ చదవంది జాబ్ ఎట్లా?
కొంచెం సైడ్ ఓపెన్ కాండి అన్న, మిడిల్ లైన్ ఓపెన్ కాండి అన్న. అనిల్ అన్న, ఓ అనిల్ అన్న.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.